నమస్తే రైతన్న, మరొక సీమ ఎద్దులు, గెలపెద్దులు మన యూట్యూబ్ ఛానల్లో పెట్టడానికి పంపించారు గూడూరు మండలం, గూడూరు గ్రామం, కర్నూలు జిల్లా వారు. అవి ఇప్పుడు పెడుతున్నాను. మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని like and share and comment పెట్టగా, తర్వాత మీ PeruguNagaraju channelలో ఏ విధమైన ఎద్దులు కానీ ఏవైనా పెట్టడానికి మంచి అవకాశం ఉందని చెబుతూ ఈ సీమ ఎద్దులు పెడతాను. ఏం రేట్లు ఉన్నాయో చెప్తాను, వినండి, చూసుకోండి. సీమ ఎద్దులు కర్నూలు జిల్లా గూడూరు మండలం గూడూరు గ్రామం ఎం మహేంద్ర రైతన్న అమ్మకానికి పెట్టాడు. గెల్లం పనికి కానీ బండికి కానీ మంచి భరోసా ఇస్తాయంటున్నాడు. దీంట్లో ఒక బుల్స్ వచ్చేసి లెఫ్ట్ది ఆరు పళ్ళు, రైట్ది వచ్చేసి పళ్ళు మొత్తం వేసింది అన్నాడు. దీనిలో రేటు మహేంద్ర రైతన్న 1,30,000 చెప్పాడు. ఇది ఫిక్స్ అమౌంట్ కాదు. ఫోన్ చేసి ఆసక్తి ఉన్న వాళ్ళు మాట్లాడుకొని వద్దికి వెళ్ళి భరోసా చూసి చేసుకుంటే తగ్గించవచ్చు అన్నాడు మహేంద్ర రైతన్న. రైతన్న సెల్ నెంబర్ కూడా మన వీడియోలో పెడతాను. మన వాళ్ళు రైతులు కానీ వ్యాపారస్తులు కానీ ఎవరైనా కానీ టైంపాస్ కాల్ అవుట్ చేయకుండా ఎద్దలు ఎలా పోతున్నాయి, ఏం కథ అనే భరోసా ఒకటి అడగండి, రేటు మాట్లాడుకోండి. అలాగే మీ PeruguNagaraju channelలో పెట్టడానికి వాట్సాప్ నంబర్ పంపిస్తున్నాను. ఏ రకమైన యంత్రాలు కానీ, ఎద్దులు కానీ, బండతగిలే కోడలు కానీ, పాలపళ్ళ దూళ్ళు కానీ, బర్రెలు, మేకలు, గొర్రెలు, ఆవులు, స్కూటర్లు ఏవైనా సరే మీ PeruguNagaraju channelలో పెట్టడానికి ఎప్పుడు అందుబాటులో ఉంటాడు. రైతన్న సెల్ నంబర్ చెప్తున్నాను చూడండి. 9133090300, 9133090300. రైతన్న సెల్ నెంబర్ చెప్పినాను. టైంపాస్ కాల్ చేయకుండా కావాలనుకున్న వాళ్ళు, ఆసక్తి ఉన్న వాళ్ళు మాత్రం ఫోన్ చేసి మాట్లాడుకోవచ్చు. రైతన్నలు పత్తి చేనులో గుంటికే పోతున్నాయి చూడండి మన సీమ ఎద్దులు. రైట్ సైడ్ది ఆరు పళ్ళు, లెఫ్ట్ సైడ్ది అన్ను పండి వేసిందని చెప్తున్నాడు రైతన్న. చూసుకోండి, ప్రదర్శన ఎలా ఉందో చూడండి, దానిలో బలో నడక కానీ చూసుకోండి.